మీ ముందర కొన్ని అమరికలు ఉన్నాయి కదా టేబుల్ మీద, మరి వాటిని ఒకదాని తర్వాత ఒకటి ఏమొస్తుందో పెట్టగలరా? ఓకే జై, ఫస్ట్ లైన్ పెట్టు. Very good. Nishi next. గమనించు ఒకసారి, ఆర్డర్ గమనించు. ఇవి ఈ రెంటిల్లో చూడు ఏ పెట్టాలో. Very good, very good. ఇవి కాదు. నెక్స్ట్ రితిక్, వీటిల్లో ఆర్డర్ పెట్టుమా. Yellow, green, blue, black, yellow, green. Next ఏమొస్తుంది? నీ దగ్గర ఉన్న రెంటిల్లోటివే పెట్టాలి. ఇక్కడ ఇక్కడ ఈ లైన్లో. Very good. Next next చూడండి, మీ ముందర ఇక్కడ మూడు రకాలైనటువంటి మూతలు ఉన్నాయి కదా, వీటిల్లో ఈ ఆర్డర్లో ఏది వస్తుంది నెక్స్ట్? వెరీ గుడ్, గట్టిగా క్లాప్.